నమస్తే friends, welcome to Blossom channel. బొమ్మల కొలువు అండి. ఇక్కడ చూడండి, గీతోపదేశము బొమ్మల కొలువు. దసరా బొమ్మల కొలువు తిరుపతి బండ్లవీధి వాస్తవ్యులు కీర్తిశేషులు రెడ్డప్ప గారి తిప్పారెడ్డి నివాసంలో వారి కుటుంబ సభ్యులు చంద్రారెడ్డి, మునస్వామిరెడ్డి, ధనలక్ష్మి వీరు బొమ్మల కొలువు పెట్టారండి. మైసూర్ మహల్ అండి. ఇక్కడ రిటైర్డ్ టీటీడీ ఏఈఓ కోమలమ్మ తదితరులు గత అరవై సంవత్సరాలుగా భాగవతంలోని ఘట్టాలు తెలియపరుస్తూ ఈ బొమ్మల కొలువు స్థానిక బండ్ల వీధిలోని వారి నివాసంలో ఏర్పాటు చేస్తున్నారండి. అరవై సంవత్సరాల నుంచి ఎంత చక్కగా బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు. దసరా సంబరాలలో ముఖ్యంగా ఏర్పాటు చేసే ఈ బొమ్మల కొలువు అనేది ఒక సమాచారం. గోపికా వస్త్రాభరణం అండి. ఇక్కడ సమాచార దృశ్య వేదిక. ఇది గతంలో అంటే నాటికలు, సినిమాలకు పూర్వం ఇదే ప్రముఖ పాత్ర పోషించింది.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపదమొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద గో గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద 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 గోవింద హరి గోవింద గోకుల నందన
ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, రంగురంగుల బొమ్మలు, రకరకాల అంశాలపై వివిధ బొమ్మలతో రూపక ఘట్టములను చూపించే ఆలోచింపజేసే ప్రక్రియ. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద ఇది ఒక దృశ్య బొమ్మల ప్రదర్శన. ఇలాంటివి నేడు కనుమరుగవుతున్నాయండి. సెల్ ఫోన్ మోజులో పడి యువత ఈ విధంగా ఎక్కడ చేస్తున్నారండి ఈ కాలంలో? అరవై సంవత్సరాల నుంచి వీరు కొనసాగిస్తున్నారంటే ఈ బొమ్మల కొలువు వారి ఔన్నత్యానికి అభినందనీయం. ఇది ఆదర్శం. ప్రతి ఒక్కరూ కూడా వీక్షించవలసిందిగా కోరుచున్నారండి.
గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద నందన.
ఇక్కడ బొమ్మల కొలువు దసరా అయ్యేంత వరకు ఇక్కడ బొమ్మల కొలువు ఉంటుంది. టీటీడీ ఏయుగా పనిచేసిన కోమలమ్మ గారు, రిటైర్డ్ ధనలక్ష్మి. ఈ బొమ్మలు సేకరించడం అంటే వారికి ఎంత ఆనందమో. రకరకాల బొమ్మలు, వినాయకులు చూడండి ఇక్కడ. ఇది గోవిందరాజస్వామి ఆలయం.
బొమ్మల కొలువులో పెట్టారు. ఇలా ఎంత అద్భుతంగా ఉందో చూస్తుంటే కన్నుల పండుగగా ఉంది.
పడతారు. అదంటే ఇంద్రుడిని
వారి మాటల్లో
గిరి గిరి
పూజిస్తా ఉన్నారు. ఆ ఇంద్రుడి కోపం వచ్చి రాళ్ల వర్షం కురిపించి అన్ని చేస్తా అంటే భగవానుడు గోవర్ధన పర్వతం చిటికినేలతో గోవర్ధన పర్వతం తీస్తాడు.
చిటికెన
ఇక్కడ ఎవరంటే గోపికల స్నానం చేస్తా అంటే కృష్ణ భగవానుడు వాళ్ళ చీరలన్నీ తీసుకుని పోయి చెట్లో కూర్చోబెట్టుకుంటాడు. వాళ్ళు వాళ్ళని నమస్కారం చేయమంటే అప్పుడు నమస్కారం చేస్తే వాళ్ళ చీరలు వాళ్ళకి ఇస్తారు. ఇక్కడ గోపికలతో డ్యాన్సులు వేస్తున్నాడు. ఇది కృష్ణుడికి సంబంధించి భాగవతం గురించి.
భాగవతం.
ఇక్కడ ఎవరంటే గజేంద్ర మోక్షం. ఇది ఆయన గజేంద్రుడు నూరు సంవత్సరాలు పోరాడితే భగవంతుడు రాడు.
ఇది అసురుతో
అలా లాస్ట్ క్షీణించిపోయే దశకు వచ్చినప్పుడు గోవిందా అన్నప్పుడు ఆయన శంకు చక్రాలు అమ్మవారిని అందరినీ మర్చిపోయేసి వచ్చేస్తాడనమాట.
శరణాగతి పొందిన
అప్పుడు వాళ్ళందరూ ఏమిరా స్వామి వెళ్ళిపోతున్నాడు అని చెప్పి వాళ్ళందరూ వెనకాల వస్తున్నారు. అది సంహారం చేస్తుంది అనమాట గజేంద్ర మోక్షం అక్కడ. ఇక్కడ ఏమనంటే
వెంకటేశ్వరుని శంకు చక్రము నామాలు.
చెప్తా.
పేరు కోమల, మా నాన్న పేరు తిప్పారెడ్డి. ఇది మన దసరా అంటే అమ్మవారు మహిషాసురుని చంపిన శుభ సందర్భంలో ఈ దసరా కొలుని మనం అందరం ఏర్పాటు చేసుకున్నాం. శుభం కలుగుతుందని అందరికీ ఏర్పాటు చేసినారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మా అమ్మ మా నాన్న దీన్ని ఆదర్శంగా పెట్టి మాకందరికీ చూపించారు. ఆ ఆద సదా అది మర్చిపోకుండా మేము అట్లనే అభివృద్ధి చేస్తున్నాం దీన్ని. దీన్ని అందరూ వచ్చి చూడవచ్చు. కానీ ఈ కాలం పిల్లలకి కంప్యూటరు సెల్లులు తప్ప వేరే ప్రపంచం తెలీదు. పెద్దవాళ్ళన్నా ఈ పిల్లలకి సంస్కృతి సంప్రదాయాన్ని చూపించి వాళ్ళకి అది దీని గురించి చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.